హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక కల్టివేషన్లోకి వచ్చాను. ఏం కల్టివేషన్ అనుకుంటున్నారు? అది మినుములు కల్టివేషన్ అన్నమాట. పైన ఎండ సుర్రమంటుంది, వెనకాల పాపం వాళ్ళు కష్టపడి పని చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఆ మినుములు అండి, మినుములు కల్టివేషను. వీళ్ళంతా కూలీలు. ఇది ఈల్డింగ్కి వచ్చింది, మినుములు తీస్తున్నారు వీళ్ళు. కూలీలు చూడండి పాపం ఎండలో, కటిక ఎండలో చూడండి ఎంత ఎండ ఉందో పైన. అయినా కూడా వీళ్ళు ఎంతో కష్టపడి చెమటోడ్చి వీళ్ళు పని చేస్తున్నారు చాలా చక్కగాను. ఈల్డింగ్ ఇప్పుడు దీన్ని కుప్పల కింద వేస్తున్నారు చూసారు, ఈ విధంగా కుప్పలు వేస్తారు. కుప్పలు వేసిన తర్వాత టూ త్రీ డేస్ ఆరిన తర్వాత ఏం చేస్తారంటే ట్రాక్టర్కి బ్యాకప్ ఉంటుంది అనమాట. ఇంజిన్కి, ఆ ఫోర్ వీల్ ట్రాక్టర్కి బ్యాకప్ ఉంటుంది. ఆ బ్యాకప్ తీసుకొచ్చి వీళ్ళు మిషన్ తగిలిచ్చి ఆడతారు అన్నట్టు. ఈ విధంగా గుట్టలు పెట్టుకుని వాటిని హార్వెస్టింగ్ అంటే హార్వెస్టింగ్ కట్ చేసి పోగుల కింద ఉన్న వాటిని ఈ విధంగా గుట్టలు పెట్టుకుని మిషన్ తోటి ఒక టెక్నాలజీ వాడుకుని వాళ్ళు ఈ విధంగా నూర్చడం జరుగుతుంది అనమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, రైతు తన అనుభవాన్ని మినుములు పంట, చెరుకు పంటలు, వరి పంటలు, ఇలా అనేక రకాల పంటలు పండిస్తూ ఉంటాడు. ఆయన పండిస్తూ ఒక పంటలో కాకపోతే ఇంకో పంటలో, ఇంకో పంటలో కాకపోతే ఇంకో పంటలో పండుతుంది అని చెప్పేసి వ్యవసాయం మీద నమ్మకం పెట్టుకుని ఆ దేవుడి మీద భారం వేసి వాళ్ళు ఖర్చుకి ఎక్కడా కూడా తగ్గకుండా చక్కగా పెట్టుబడి పెట్టి వ్యవసాయాలు చేస్తూ ఉంటారు. పంటని ఇది చేసుకుని చేది ఏదో రకంగా నూర్చి ఇంటికి తీసుకెళ్ళి బస్తాల్లో పెట్టిన తర్వాత షావుకారులు, మీడియేటర్లు, మధ్య మధ్యస్థు దళారులు దగ్గర ఏ విధంగా కష్టాలు ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టి రేటు తగ్గించేసి వాళ్ళ దగ్గర నుంచి పట్టుకుపోవడానికి, అన్యాయంగా పట్టుకుపోవడానికి వాళ్ళు చూస్తారు. మార్కెట్ రేట్ లేదని ఏ విధంగా ఇది చేస్తారనేది రైతు మాటల్లో మనం విన్నాం. నిజంగా వాళ్ళ కష్టాలు వర్ణనాతీతం అండి. రైతు ఎవరైనా సరేనండి, నా నా అనుభవంతో నేను చెప్తున్నాను, రైతుకు మిగిలేది పెద్దగా ఏమీ ఉండదండి. ఆడు ఆరుగాలం పండి కష్టపడి రైతు పండిస్తే మిగిలేది ఒక మా అంటే తన కూలిపళ్ళు ఒక ఐదు వేల రూపాయలు మిగులుతాయేమో అంతే, అంతకంటే ఎక్కువ మిగలవండి. ఏమండి, అదే సొంత చేను ఉన్న వాళ్ళకి ఇంకాస్త ఎక్కువ తన చేను కౌలు మిగిలిద్ది అనమాట. వీళ్ళు చేలు కౌలుకు తీసుకుని ఇయర్లీ రెండు పంటలు పండించే విధంగా కౌలుకు తీసుకుని చిస్తుకు చేస్తూ ఉంటారన్నమాట. కనుక వాళ్ళ కష్టాలు, రైతు కష్టాలు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాగే ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోలు చేస్తూ మీ అందరికీ కళ్ళకు కట్టినట్లు ఇక్కడ agriculture వ్యవసాయం అంటే ఏంటి, అందులో ఉన్న కష్టాలు ఏంటి, పంటలు చేతికి వచ్చేంత వరకు వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయనేది ఎప్పటికప్పుడు నేను మంచి మంచి న్యూస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు నన్ను ఆదరిస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు నడిపిస్తేనే నేను నడవగలుగుతానన్నమాట. కనుక ఫ్రెండ్స్, మీరందరూ లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్. మీ దాసరి.